ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి పారుస్తున్నారు ఏం జరిగింది ఏం జరిగినాం నీ వల్ల జరిగింది దీనిక తడికి నువ్వే నువ్వు చేసిన పని వల్ల మధ్యలో పోయేది నీ పరువు పోయే పని నేనేం చేశాను మీరు కాదంటే నేను మరో నేను వెతుకుంటున్నాను అంతేగా మీరు తిని పారేసిన వ్యక్తి రాకు ఎలా ఎయిరిపోతే మీకే నీ పిల్లల్ని నేను పెళ్లి చూపులు నాకు నచ్చింది బాగా కోఆపరేషన్ చేస్తున్నాను పది మంది వెక్కిరిస్తుంటే మీరు తట్టుకోగల శక్తి ఏ బాగాడికి ఉండదు అవును మరో ఆడదాని పక్కలో మొగుళ్ళు చూసి తట్టుకునే శక్తి ఆడవాళ్ళకు అంతేగా మీరు అనేది అది ఎందుకు జరిగిందో ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో కూడా చెప్పాను చెప్పినంత మాత్రమే నా గుండె మంట చల్లారిపోతుందా ఇంట్లో ఆడదాని కాదని తిరిగే ప్రతి మగాడి భారీ మనసు ఓ అగ్నిగుండమే భర్త ఇష్టపడే ఆడదానిలో ఉన్నదేంటి తనలో లేనిదేంటి అనే భావం ప్రతి ఆరుదాని గుంటని రంపోలా కోసతుందండి ఆ బాధ అనుభవించే ఆరుదానికే తెలుస్తుంది ఏం బాధపడ్డా నాకు విడాకులు ఇవ్వడానికి అంగీకరించిన తర్వాత ఈ ప్రచారాలు ఎందుకు ప్రకటనలు చేసుకోవద్దంటారా చేసుకోకుండా మిమ్మల్ని ప్రియని కలిపి సుమతి లాంటి పతివార్థాన్ని పేరు తెచ్చుకోమంటారా మీ మగవాళ్ళు శ్రీకృష్ణులా ఉండాలి ఆడవాళ్ళు మాత్రం సీతలా ఉండాలి అంతేగా నేను చాలా పొరపాటు చేశానని నాకు ఇప్పుడు అర్థమైంది మట్టి పిసుక్కుంటూ బతికేదాన్ని నిజమే నన్ను మహారాణి చేశారు ఎంతవరకు నీ మనసులో ఉన్న పత ప్రాణి తిరిగొచ్చే వరకు ఆ తర్వాత నన్ను వేషం విప్పేసి వెళ్ళిపోమన్నారు రేపు మరో వస్తే తను కూడా మాదిరాని రాణి అయిపోతుందని తెలుసుకోలేకపోతుంది ఆ ప్రియ వసంత అని కాదు వసనా అని పిలవండి ఈ ఆర్దైనా ఒకటే యుగాలు మారినా ఆర్దాని చరిత్ర మారలేదు తన గొప్పతనం కోసం పెళ్లాన్ని అడవికి పంపినవాడు ఒకడు తన వ్యసనం కోసం పెళ్లాన్ని జోడ ఆడినవాడు ఒకడు తన మాట నిలబెట్టుకోవడం కోసం పెళ్లాన్ని అమ్మేసిన వాడు ఒకడు వాళ్లే మీ మగాళ్ళకి ఆదేశం ఆర్దాన్ని ఎప్పుడూ ఒక వస్తువుగానే చూస్తున్నారు నువ్వు మీరు మాట్లాడుతున్నావు అదే అదే ఆ హద్దులను మీరు ఆరుదాన్ని ఉంచుతున్నారు ఆర్ది నోరు విప్పితే నీటి తప్పిన మీ బతుకులు బజార్లు పడతాయని మీకు భయం అందుకే ఆరుదానికి పాటి వచ్చిన సంఖ్యలో బిగించి మగాడు మాత్రం తిరిగిపోతావుతున్నాడు భార్య వదిలేసి మరో ఆరుదానితో తిరిగే మగాడిని అలాగే అంటారు మరొక మాట మాట్లాడమంటే చంపేస్తాను నన్ను చంపడానికి కొట్టడానికి నీకే అధికారం ఉంది నువ్వు నా బిల్లానివి విడాకుల పత్తా మీద నాచేత వేలి ముద్ర వేయించిన నాడే మన బంధం తెగిపోయింది కోర్టులో విడిపోయెదక నువ్వు నా బిల్లానివి తల్చుకుంటే నిన్నేమైనా చేయగల ఏం సరే ఇష్టం లేకుండా కూడా చేయవే tarko లేదు మొదలంటి ఏం చేస్తావే నీ ఏం చేస్తినా నూరు ముసు కుర్చోడానికి నేనే పాఠం ఆసిస్తర్ గాను కుసలా ప్రతించుకండి యు బ్లడీ నన్ను పట్టుకోటవా ఫతులాగే అయ్యారు అయ్యారు అబ్బాయి గారు చిన్నమ్మ గారిని ఇస్కెలా అయిందని బలవంతం చేయబోయారు అరెస్ట్కి సార్ వాళ్ళిద్దరు భార్య కదా ఎస్ కలిసి ఉంటే వాళ్ళ భార్య భర్తలే అది కాపురమే కానీ విడిపోవాలని విడాకులకు అప్లై చేసినప్పుడు కోర్టు దృష్టిలో అది బలాత్కారమే అవుతుంది ప్లీజ్ అరెస్ట్ ఆగండి ఆగండి ఇన్స్పెక్టర్ గారు ప్రభావతి వేణుని అరెస్ట్ చేయించడంలో మీరు ఆశించేది ఏమిటి సాధించేది ఏమిటి అరెస్ట్ చేస్తే జైల్లో పెడతారు బలాత్కరిస్తే కోర్టులో విడాకులు ఎవరు అప్పుడు వీడు వసంతతోనే కలిసి ఉన్నారు అంటే చట్టాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళిద్దరిని కలపాలని చూస్తున్నారా కోర్టు వాళ్ళకి ఏం లేకపోతే వాడు వసంతలు చేయాలనే ఆలోచనే వాడికి లేనప్పుడు అరెస్ట్ చేయించి ఇంకా అల్లరి కావాలనుకుంటున్నారా ఇన్స్పెక్టర్ సారీ మా వాడి తరఫున వాడు చేసిన తప్పుకి నేను అమ్మా చూడండి వాళ్ళిద్దరిని కలపాలనే ఆవేశంలో మా వారు మిమ్మల్ని తీసుకొచ్చారు ప్లీజ్ వెళ్ళండి సార్ అమ్మా వసంత ఇలాంటి రాక్షసుని కన్నంతకు తొలిసారిగా చేతులెత్తి క్షమించమని వేడుకుంటున్నానమ్మా కొడుకు మారడు దారి తలరాత మనం మార్చలే రేపు కోర్టులో వాళ్ళు విడాకులు తీసుకుంటుంటే చేతకాని ధృతరాష్ట్ర దంపతుల్లాగా మనం కూర్చోవాలి మన కోడలకు అన్యాయం జరుగుతుంటే న్యాయవాదులమైన మనం ప్రేక్షకులుగా మారాలి విడాకులు ఇచ్చిన మరుక్షణ అది కోడలు కాదండి మన కూతురు ఇంతకంటే గొప్ప సంబంధం తెచ్చి దాన్ని పెళ్లి చేస్తాను న్యాయం బ్రతిగా ఉందని నిరూపిస్తాను ఏ ఆడదానికైనా తాళితో పాటు తన మనసు బ్రతుకు కూడా ముఖ్యమని తెలుసుకునేలా కాపురానికి కొత్త పేజీ రాస్తాను రాస్తున్న ఫస్ట్ లెటర్ లవ్ లెటర్ ఆ దేవుడికి తెలియాలి ఇంతకాలం మీలో మార్పు నాకు ఊపిడే బ్రతికాను చేశాను ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వెర్రి ఆశతో కావాలని నిన్న రాత్రి మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను నా ఆఖరి ప్రయత్నంలో కూడా నేను ఓడిపోయాను ఊరేళ్లు పచ్చగా మీతో కాపురం చేయాలనే కల మంచు పువ్వులా కరిగిపోతోంది ఇక నా గురించి అనవసరం ప్రియ నీకు రాసి నీ మీ ఇద్దరి కాపురం కలలకు కావాలని ఆశిస్తూ నా చెల్లి ప్రియని ఆశీర్వదిస్తూ ప్రియని మరో వసంతని చేయకుండా ప్రార్థిస్తూ అల్ప మరి నీకు ఏమీ కాలేని నీ వసంత మీ ఇద్దరు విడాకులకు అప్లై చేశారు కదా సంవత్సరం గడిచిన తర్వాత కూడా విడాకులు తీసుకోవడానికి బెదిరింపులు ఒత్తిళ్లు లేవు కదా డాక్టర్ వేణు మీరు కూడా విడాకులకు అప్లై చేశారు కదా చేశాను విడాకులు తీసుకోవడానికి మీ పూర్తి సమ్మతమేనా విడాకులు తీసుకోవడానికి మీ పూర్తి సమ్మతమేనా భార్య నా భారీ వసంత నుండి వదులుకోదు వసంత నుంచి నేను విడిపోయి వసంత నేను వదులుకోలేదు వసంతకి నేను వేడకు లేవను వసంతకు నేను వేడకు లేవను వసంతకు నేను వేడకు లేవను అవును సార్ నా భార్య మరొకరికి భార్య అవుతుందనే ఊహనే నేను భరించలేకపోయాను రేపు మరొకరితో కాపురం చేస్తే ఎలా భరించగలను సార్ అలాగే నేను ప్రియతో తిరిగినప్పుడు వసంత పడిన మనోవ్యాధులని నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను విడాకులు ఇస్తానంటే నా సుఖం కోసం ఒప్పుకున్న వసంతని నేను వదులుకోలేను సార్ ఎమర్జెన్సీ సర్వీస్ ఫర్ ఆపరేషన్ సారీ సార్ సజ్జన్ ఇస్ నాట్ అవైలబుల్ అవును మీరే ఎందుకు చేయకూడదు ఈ పరిస్థితిలో నేను చేయలేను అవసరం లేదు నేను చేస్తాను మార్పు వస్తుందనే ఆశ నాకు ఊపిరే బ్రతికాను రకరకాల ప్రయత్నాలు చేశాను ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వెర్రి ఆశతో కావాలని నిన్న రాత్రి మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను నా ఆఖరి ప్రయత్నంలో కూడా నేను ఓడిపోయాను అందుకే నీ ఇంటికి వచ్చి నీ భార్యలు చెప్తేనే సరే నిన్ను తీసుకొచ్చేద్దామని తెలుస్తుంది చెప్తూ సరే తీసుకొచ్చేత అనిపిస్తుంది చెప్పలేదు సరే తీసుకొచ్చేత అనిపిస్తుంది ప్రియా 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 నా భయం తప్పదు చెప్పదు తప్పదు నా భయం తప్పదు తప్పదు మీరు చూడచ్చు ఏ ఆడదైనా తనకు శ్రీవారి కావాలనుకుంటుంది తన శ్రీవారికి తనే ప్రియురాలుగా ఉండాలనుకుంటుంది అంతేకాని తన శ్రీవారికి మరో ఉండడం ఏ ఆడది భరించలేదన్న నిజాన్ని